అక్కడికి అది అయిన తర్వాత వాళ్ళు బ్లడ్ షీట్లు గబా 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 మార్చేసారు. మమ్మల్ని పంపించేసి మా అన్నయ్య ఏంటంటే ట్రీట్మెంట్ భయపడి ఇంకెక్కడైతే ఏం చేస్తారని భయపడి మా అన్నయ్య ఏమో వాళ్ళకి దండం పెడుతున్నాడు, ఏంటి ఇక్కడికైనా కాస్త ఇప్పటికైనా కాస్త రికవరీ అయ్యేలాగా చూడండి అని కాలు పట్టుకున్నాడండి మా అన్నయ్య ఆ లోపల వచ్చిన డాక్టర్ కి. సరే అయిపోయిన తర్వాత 11 o'clock వెళ్ళేటప్పటికి ఆయనకి ఆక్సిజన్ తీసి ఎన్ఐవియా సాయి విజీ ఎన్ఐవి అయినా పెట్టారు, ఎన్ఐవి పెట్టారు, ఆక్సిజన్ తీసేసి ఎన్ఐవి పెట్టారు. అంటే మార్నింగ్ కే నేను వెళ్ళేప్పటికి మార్నింగ్ కే ఎన్ఐవి.
ఏదేమైనా వైద్యుల నిర్లక్ష్యం.
నిర్లక్ష్యం అండి. ఎన్ఐవి పెట్టారు అంటే ఎన్ఐవి పెట్టే విధానం కూడా మీకు చెప్తానండి.
అవును అవును.
ఇప్పుడు పేషెంట్ అనేది లాక్కుంటారు కాబట్టి ఎన్ఐవి పెట్టేటప్పుడు చాలా భద్రంగా పెట్టారు. నోట్తో తీసుకుంటారా దీంతో తీసుకుంటారా? నోస్ ఇలా ముడిచేసి ఇంతలా ఎన్ఐవి పెడితే ఆ మనిషి ఎట్లా బ్రీతింగ్ ఎలా అవుతుంది?
మూడు చేస్తారు. అవును, బ్రీతింగ్ లాగా అవుతుంది కదా. అవును అవును.
అబ్జర్వ్ చేసుకోలేకపోతే నేను 3 సార్లు తిరిగితే ఏంకండి నోట్తో తీసుకుంటారు, ముక్కుతో తీసుకో, ఏ చిన్నపిల్లలాగా గెసురుతుంటే ఆయన అంత మనిషి అయితే కాదు, కాకపోతే తన అబ్బాయిని చెప్పుకోలేని పరిస్థితిలో నేను కిందకు చూసేసరికి నోస్ ఇలాగ అణిచేసింది. అణిచేసి ఉన్నప్పుడు ఇంకా వెంటనే మళ్ళీ కేకలేసాను, ఏం పీకుతున్నావు నువ్వు అని చెప్పి తీసి ఆ నోస్ని పైకెట్టారు. పైకెట్టాక బాగా కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. అప్పుడు కూడా 95, 93, 94 స్టాచురేషన్ అట్లానే కొట్టుకుంటుంది. అప్పుడు కూడా
మీరు కరెక్ట్గా ఎన్ని గంటలు చెప్పారమ్మా ఆయన చనిపోయినట్టు?
ఏది సార్ 3 గంటలకు
5:30గా. మీరు కలిసారు, డాక్టర్స్ కలిసారు మీరు?
రావట్లేదండి,
ఎవరు బయటకు రావట్లేదు.
డాక్టర్స్ ఎవరు రావట్లేదు.
ఇదంతా అయిపోయింది.
రాలేదు.
ఇది అయిపోయిన తర్వాత డాక్టర్స్ ఎవరు వస్తారా ఎవరు వస్తారా అని వెళ్ళి తిరిగి తిరిగి కేవలం ఈ బ్లడ్ వల్ల అతనికి ఆయాసం పెరిగిపోతుంది. అప్పుడు ఏమైంది, 86కి వచ్చేసింది సార్ సడన్ గా.
బ్లడ్ పోవడం ఇప్పుడు అతను బ్లడ్
86, 87, 86, 87 ఇలా కొట్టుకుంటుంది. సడన్ గా 81కి వచ్చేసిన తర్వాత నేను మేడం దగ్గరికి వెళ్ళి, మేడం ఏంటి హార్ట్ బీట్ పడుతుంది, హార్ట్ బీట్ పడుతుంది అని అన్నప్పుడు అలా మాట్లాడుతున్నా. ఇప్పటికి 10 సార్లు ఎన్ని సార్లు లోపలికి వెళ్ళి వస్తున్నాం, లోపలికి వెళ్ళి వస్తున్నాం.
ఆయనకి ఏజ్ ఎంత ఉంటుంది?
37,
37. ఎంతమంది పిల్లమ్మా?
ఒక పాప.
పాప ఒక దగ్గర.
అయితే తర్వాత మేడం వాళ్ళు మొత్తం స్టాఫ్ అందరూ అక్కడ ఉండుండగా నేను వెళ్ళినప్పటికీ అక్కడ స్టాఫ్ మాట్లాడుతున్నారు, 78కి వచ్చేసింది. నేను మైండ్ లో 81 ఉంది, ఇంకా వీళ్ళు ఏం చేస్తున్నారని వెళ్ళి వాళ్ళు అక్కడ ఉంటుండగానే నేను వెళ్ళి చూస్తే 78కి వచ్చింది. మళ్ళీ నేను తిరిగి వచ్చి మేడం చెప్తే అప్పుడు ఈవిడ వెళ్ళి మెడిసిన్ ఇచ్చింది. అప్పుడు కూడా అడిగాను, ఇదానా మీ ట్రీట్మెంట్ అని. ఇప్పుడు మీకు చెప్పాను కదా 81, 86 ఇలా వస్తుంది, ఇప్పుడు 79 వచ్చాక 78 వచ్చాక మీకు చెప్తే మీరు వెళ్ళారు తిరిగి అనేసి.
అంతేనండి.
అప్పుడు వెళ్ళారు. ఆవిడ నాకు అక్కడి నుంచి మమ్మల్ని పంపించలేదు. నమ్మకుండా నాకు
తర్వాత మనం తీసుకెళ్ళిపోతామన్నా హాస్పిటల్ మార్చేస్తాం.
అమౌంట్ ఏమైనా తీసుకున్నారమ్మా ఇప్పటివరకు?
సార్ వీళ్ళు ఇంకా ట్రీట్మెంట్ అయినా మాకు డౌట్ వచ్చి తీసుకెళ్ళిపోతాను అన్నాం సార్.
ఎంత అడుగుతున్నారమ్మా? ఒకసారి చెప్పండి చెప్పండి.
మా ఆడపడుచు వేరే హాస్పిటల్
మీరు ఎన్ని గంటలకు అన్నారు తీసుకుపోతామని?
మధ్యాహ్నం.
మధ్యాహ్నం. ఆయన
మధ్యాహ్నం కాదు, ఎప్పుడైతే 11 గంటలకే సార్ ఇది ఎన్ఐవి
మధ్యాహ్నం కాదు, 11 గంటలకి.
ఏమన్నారు తీసుకుపోతామంటే? వాళ్ళు ఏమన్నారు తీసుకుపోతామంటే?
ఫస్ట్ అంతా అది మీ నిర్ణయం, మీకు ఓకేనా లామా అంటారు కదా, మన ఇష్టపూర్వకంగా తీసుకెళ్లేది లామాని
డబ్బు కట్టండి.
అవును అవును.
వాళ్ళకి సంతకం పెట్టమంటే నేను పెట్టాలంటే రీజన్ కావాలన్నాను ఫస్ట్. ఏనికి అంటే అమ్మ మీకు లామా అనేది మీ ఇష్టపూర్వకంగా కదా అంటే సరే అయితే అనేసి మా ఇష్టపూర్వకం కాబట్టి నేను సంతకం పెట్టాను, ఎందుకంటే మేము డబ్బులు ఎక్కడైనా పే చేసుకుని పెట్టుకుంటాం అనేసి లామా మీద కూడా నేను సంతకం పెట్టానండి.
ఇప్పుడు తీసుకుపోయి ఇప్పుడు లాస్ట్ అమౌంట్ ఎంత అడుగుతున్నారు?